వీరసింహ డాన్ మూడవ నాలుగో జతగా పోటీలో మంచి కాంపిటీషన్ గిత్తలండి. వీరసింహ డాన్ ఇప్పుడు వెళ్తున్నటువంటి గిత్త డాన్ అండి. కోర్ట్ ఎంట్రీ
ముందు వస్తున్నటువంటి కోర్టులో ముందు వస్తున్నటువంటి గిత్త డాన్
వెనకొస్తున్నటువంటి గిత్త వీరసింహ
వీరసింహ. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో
డాన్.
సమరసింహ డాన్ అనే జతతో న్యూ కేటగిరీ విభాగంలో మంచి బహుమతులు కైవసం చేసుకున్నటువంటి జతలో ఒక గిత్త డాన్, మరొక గిత్త వీరసింహతో సబ్ జూనియర్స్ విభాగంలో ప్రదర్శనకు వస్తున్నారు ఆర్కే బుల్స్.
బ్యాక్గ్రౌండ్ కూడా అవుతుంది. Veerasimha Veerasimha don friends వాసన చేస్తుంది. మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్.
ఇప్పుడు కాడి కట్టారు. నెక్స్ట్ పందెం ఉంటుంది ఫ్రెండ్స్. వీరసింహ డాన్ మంచి కాంపిటీషన్ జత. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ పందెంలో కలుద్దాం.